బైబిల్ ధ్యానంలో ఇప్పుడు సామెతలు ఇరవై ఏడవ అధ్యాయము చదువుకుందాము రేపటి దినమును గొచ్చి అతిశయ పడకుము ఏ దినమున ఏది సంభవించను అది నీకు తెలియదు నీ నోరు కాదు అన్యుడే నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును రాయి బరువు ఇసుక భారము మూడుని కోపము కంటే బరువు క్రోధము క్రూరమైనది కోపము వరద వలె పొర్లున్నది రోషము ఎదుట ఎవడు నిలవగలడు లోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును కడుపు నిండినవాడు తేనె పట్టునైనను త్రొక్కివేయును ఆకలి కొనినవానికి చేదు వస్తువు అయినను తీయగా నుండును తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు చెలికాని హృదయములో నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును నీ నైనను నీ తండ్రి స్నేహితునైనను విడిచిపెట్టకుము నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకుము దూరంలోనున్న సహోదరుని కంటే దగ్గరనున్న పొరుగువాడు వాసి నా కుమారుడ జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచుము అప్పుడు నన్ను నిందించు వారితో నేను ధైర్యముగా మాటలాడును బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచే దాగును జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు ఎదుటి వాని కొరకు పూటబడిన వాని వస్త్రము పుచ్చుకొనుము పరుల కొరకు పూటబడిన వాని వలన కుదువ పెట్టించుము వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించు అని దీవెన వానికి శాపముగా ఎంచబడును ముసురు దినమున ఎడతగక కారు నీళ్లును గయ్యాలి అయిన భార్యయు సమానము దానిని ఆపజూచువాడు గాలిని ఆపజూచువానితోను తన కుడి చేత నూనె పట్టుకుని వానితోను సమానుడు ఇనుము చేత ఇనుము పదునగును అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును తన యజమానుని మన్నించువాడు ఘనత నందును నీటిలో ముఖమునకు ముఖము కనబడినట్లు ఒకని మనస్సునకు మరి ఒకని మనస్సు కనబడును పాతాళమునకును అగాధ కూపమునకును తృప్తి కానేరదు అలాగున నరుల దృష్టి తృప్తి కానేరదు చేత వెండిని కొలిమి చేత బంగారును తాను పొందిన కీర్తి చేత నరుని పరిశోధింపవచ్చును మూడుని రోటిలోని గోధుమలలో వేసి రోకట దంచినను వాని మూడత వాని వదిలిపోదు నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలుసుకొనుము నీ యందు మనస్సు ఉంచుము ధనము శాశ్వతము కాదు కిరీటము తరతరములు ఉండున ఎండిన గడ్డి వామి వేయబడిను పచ్చిక కనబడుచున్నది కొండగడ్డి ఏరబడి ఉన్నది నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి ఒక చేని క్రయదనమునకు పొట్టేళ్లు సరిపోవును నీ ఆహారమునకు నీ ఇంటి వారి ఆహారమునకు నీ పనికత్తెల జీవనమునకు మేకపాలు సమృద్ధి అగును